సత్యసాయి శత జయంతి వేడుకలను నల్గొండ కేంద్రంలోని రాఘవేంద్ర కాలనీలో గల భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉదయం నగర సంకీర్తన, స్థానిక సత్య సాయి మందిరంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
సత్యసాయి శత జయంతి వేడుకలను నల్గొండ కేంద్రంలోని రాఘవేంద్ర కాలనీలో గల భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉదయం నగర సంకీర్తన, స్థానిక సత్యసాయి మందిరంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు, కాలనీవాసులకు అన్నదానం చేపట్టారు. సాయంత్రం జన్మదినం సందర్భంగా శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో చిన్నపిల్లల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు సంబరాలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యులు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒకరు పట్టుకోండి, ఒకరు నిలబడండి, నిలబడండి. ఓకే
అందరు
సార్, సార్ ఒకసారి ఇట్లా జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
సార్ సార్
నిలబడితే నిలబడితే కొంచెం నిలబడితే కొంచెం ఒకరు పట్టుకుని అందరు ఇక్కడ చూడాలి, అందరు క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. చూడండి బేబీ, చూడండి బేబీ, చూడాలి.
భగవాన్ శ్రీ సత్యబాబా వారి శత జయంతి వందవ జన్మదినోత్సవ వేడుకలు మా నల్గొండలో
జై సాయిరామ్. ఇప్పుడు మన స్వామి వందవ జన్మదినోత్సవ సందర్భంగా స్వామితో దాదాపు యాభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల అనుబంధం కలిగి ఉన్నటువంటి మన నల్లగొండ ఉమ్మడి జిల్లా పూర్వ అధ్యక్షులైనటువంటి డాక్టర్ జయప్రకాష్ రెడ్డి గారు కొద్దిసేపు స్వామి గురించి ప్రసంగిస్తారు.
నందు ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమం బ్రహ్మోత్సవం ఐదు రోజులు పంతొమ్మిదో తారీఖు నుంచి ఈ తొమ్మిదో తారీఖు వరకు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాము. నిన్న పల్లకి సేవ అద్భుతంగా అలంకరణ, మంచి అలంకరణతోటి పురవీధుల్లో పల్లకి సేవ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం నగ నగర సంకీర్తన, సుప్రభాతం, నగర సంకీర్తన, తదనంతరము పాదాభిషేకము, తదనంతరము పుట్టుపద్మే పండుగన నిరుపేదలకు బెడ్షీట్లు వంద బెడ్షీట్లు పంపిణీ చేయడం జరిగింది.
Sairam sir, please come sir.
అదేవిధంగా మధ్యాహ్నం లెప్రసీ రెండు లెప్రసీ కాలనీ దో దుప్పలపల్లి రోడ్డులోని లెప్రసీ కాలనీ నందు, పానగల్ రోడ్డులోని లెప్రసీ కాలనీ నందుకు రెండు వందల మందికి నారాయణ సేవ అంటే అన్నదానం చేయడం జరిగింది.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి ప్రణామములు అర్పిస్తూ అందరికీ సాయిరామ్. సాయి భక్తులకు, సాయి మాతలకు.
ఎందుకంటే మా దాంట్లో ఎలా ఉంటుందంటే మే మేమే.